హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎప్పుడు మీకు వంట అలానే అంట్లు కడగడం ఇలాంటిదే చూపిస్తూ ఉన్నాను కదండి. ఈరోజు స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అలానే నేను ఫస్ట్ లేవంగానే బయట ఊడ్చేసి నీళ్ళు చల్లేసిన తర్వాత ఇలా ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ధనుర్మాసం నెల కదండి, సంక్రాంతి ముగ్గులే వేసుకుంటాం కదండి ఎక్కువ అందరూ. ఇంకా అలా అని చెప్పేసి నేను చాలా సింపుల్గా ఇలా సంక్రాంతి ముగ్గు అయితే వేసేసాను. అలానే కొంచెం కలర్స్ ఉన్నవండి, ఇంకా ఎల్లో కలరు అలానే రెడ్ పసుపు కుంకుమ లాగా ఉంటాయి అని చెప్పేసి వేసేసానండి. ఇలా ముగ్గు వేసిన తర్వాత బట్టలు అయితే నానబెడుతున్నానండి. బట్టలు నానబెట్టేసుకుంటే కొంచెం బట్టలు నానబెట్టేసి ఇంకా వంట పని చేసేసాను అనుకోండి, బట్టలు నానతాయి, తొందరగా మురికిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా బట్టలు నానబెడుతున్నా. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయండి. నిన్న సండే అని చెప్పేసి ఉతకలేదులేండి నేను, పిల్లలు ఇంట్లో ఉంటే పని కాదు కదా అలా అని చెప్పేసి నిన్న బట్టలు అయితే ఉతకపోయేసరికి చూడండి టబ్బు నిండిపోయింది. ఏ రోజు పని ఆ రోజు చేసుకోవాలి అనుకుంటాం కానీ ఒక్కొక్క రోజు అయితే కుదరదు కదండి. అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండదు కదండి చేయాలంటే. కొంచెం ఈ చలికాలం కూడా బద్ధకంగా ఉంటుంది కదా. నిన్న సెలవే అని చెప్పేసి లేటుగా లేవడం వల్ల ఇంకా పని అయితే బట్టల పని అయితే ఆపేసానులేండి నిన్న. చూడండి టబ్బు నిండిపోయింది కదా, ఇంకా ఉన్నాయి అని చెప్పేసి నేను ఇలా టబ్బులో ఎక్కి ఇంకా బట్టలను అయితే తొక్కుతూ ఉన్నాను. బట్టలు నానబెట్టేసి ఇల్లు ఊడ్చేస్తానండి. బట్టలు నాన చూడండి ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను. పిల్లలు ఇంకా లేవలేదండి. పిల్లలు లేసేసరికి నేను ఇల్లు ఊడ్చేసి వాళ్ళకి టిఫిన్ చేస్తే ఇంకా వాళ్ళు లేసి బ్రష్ చేసి టిఫిన్ చేస్తారు. ఫస్ట్ లేవంగానే బయట పని చేసుకుని ఇంట్లో పని చేస్తేనే సగం పని అయిపోయిద్ది. అప్పుడు వంట చేయాలన్నా కానీ మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఎక్కడిదక్కడ పెట్టేసి వంట చేయాలంటే వంట చేయబుద్ధి కాదు. చూడండి రోజు ఊడుస్తామా, ఎక్కడి నుంచి వస్తుందో కానండి దుమ్ము మాత్రం చాలా వస్తుందండి. చూడండి ఇంకా ఇలా ఇల్లు మొత్తం ఊడ్చేసి తుడిచేసానులేండి. తుడిచేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. ఇంకా బయట కూడా ఇలా మొత్తం చుట్టూ ఊడ్చుకొచ్చేసాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నానులేండి. ఇంకా పిల్లలు కూడా లేసారు, బ్రష్ చేస్తున్నారు. కాకరకాయ కర్రీ చేస్తున్నాను. అలానే సేమియా చేయమన్నారండి పిల్లలు, ఇంకా సేమియా చేస్తున్నాను వాళ్ళ కోసం అని చెప్పేసి.
నేను ఒక పక్క టీవీ చూసుకుంటూ పనిచేస్తానండి. అందుకే అప్పుడప్పుడు అటు ఇటు చూస్తూ ఉంటాను. సేమ్యాలు వేయించుతున్నానులేండి. సేమ్యాలు వేయించి చేస్తేనే సేమ్యాలు పచ్చివాసన అనేది ఉండదు, స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. ఒక పక్క ఆయిల్ కూడా వేడైపోయిందండి. పోపు దినుసులు వేసుకుంటున్నా. పోపు దినుసులు వేసేసుకుని కొంచెం లైట్గా పసుపు కూడా వేసేసి ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుంటానండి. అలానే అలానే పాలు కాగబెడదామని చెప్పేసి సేమియా కోసం పాలైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెట్టేసానులేండి. ఫస్టే కూల్ ఉన్నాయి. కట్ చేసి పెట్టేసుకున్నానండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలానే ఇంకా కొంచెం లైట్గా కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే టమాటాలు మగ్గిపోతాయి కదా. నేను కాకరకాయలు నైటే కట్ చేసేసేయాలండి. ఎందుకంటే ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాకరకాయలు కట్ చేసే పని పెట్టుకుంటే ఇంకా లేట్ అయిపోయింది బాక్స్లోనికి అని చెప్పేసి నేను నైటే కట్ చేసేసాను. అప్పడాలు తీసుకొచ్చానండి స్మార్ట్ బజార్లో. అస్సలు అవి అయితే నూనెలో వేసినా కానీ పొంగట్లేదు. ఇంకా వాటినైతే అలానే పెట్టేశానండి. ఎండకన్నా పెట్టి పప్పు చేసినప్పుడు వేయించుదాంలే అని చెప్పేసి అలా ఉంచేసాను. చూడండి, అప్పడాలు నేను సేమియాలు తీసినప్పుడు మొత్తం ఇలా పడిపోయినాయి, ప్యాకెట్ కట్ చేసి ఉండడం వల్ల. అలా అని చెప్పేసి మళ్ళీ వాటిని సర్దుకుంటూ ఉన్నానులేండి. ఎక్కడ తీసినవి అక్కడ మనం వంట చేసుకుంటూనే పెట్టేసుకుంటే మనకు తర్వాత పని ఉండదండి. వంట అయిపోయినాక పెడదాంలే అని చెప్పేసి అలానే వదిలేస్తే ఇంకా డబల్ పని అయిపోయిద్ది. సేమియాలు కూడా వేగిపోయినాయి. వీటిని పక్కన పెట్టేసుకుని ఇంకా పాలు కూడా కాగబెట్టేసుకుంటానండి. పాలు కాగిన తర్వాత సేమియా వేసేసుకుంటే సేమియా అయిపోయిద్ది. ఒక పక్క నేను రైస్ కూడా పెట్టేస్తున్నానండి. రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేసి ఇంకా రైస్ పెట్టేసేస్తే అన్నం కూడా అయిపోయిద్ది. ఇంత పొద్దున్నే సేమియా పెట్టకూడదు కదండి, జలుబు చేస్తుంది. కానీ తప్పదండి, వాళ్ళు సేమియా చేయమన్నారు. అలానే నేను టిఫిన్కి కూడా ఏం పోయలేదులేండి. చూడండి, టమాటాలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే కాకరకాయలు కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం ఇలా ఇంకా కాకరకాయలను అయితే బాగా మగ్గిచ్చేసుకుంటే చాలు. పాలు కూడా పొంగొచ్చేసాయండి. పాలు బాగా కాగినాయి. ఇంకా సేమియా కూడా వేసేసుకుని సేమియాని ఉడికించేసుకుని ఇలా సేమియా వేసినాక కలపాలండి, లేకపోతే గడ్డలు గడ్డలు కట్టిపోయిద్ది.
ఇంకా సేమియా ఉడుకుతున్నలోపే నేను బాదం పప్పులు, అలానే పిస్తా పప్పు, కొబ్బరి ఉంటే వీటిని అయితే కట్ చేసుకున్నానులేండి సన్నగా. సేమియా కూడా ఉడికిపోయింది కదా, పక్కన పెట్టేసుకున్నాను. అలానే కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని బాదం పప్పుల్ని, పిస్తా పప్పుల్ని, అలానే ఎండు కొబ్బరి చిన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నా కదండి, వీటన్నిటిని వేసేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై లాగా చే వేయించేసుకుంటానండి నెయ్యిలో. నేను షుగరు సేమియా ఉడికేటప్పుడే వేయనండి ఎప్పుడైనా సరే. ఇలా సేమియా ఉడికినాక దింపుకుంటాం కదా, ఆ వేడికే షుగర్ అనేది కరిగిపోయిద్దండి. ఇంక నేను అప్పుడే వేసేసుకుంటా. చూడండి, నెయ్యి కూడా వీటైపోయింది. ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న పెట్టుకున్నవన్నీ వేసేసుకుంటున్నాను. ఓన్లీ కిస్మిస్లు ఒక్కటి, జీడిపప్పులు ఒక్కటే లేవులేండి, ఇంకా ఉన్న మాటికి వేసేసుకుని చేస్తున్నా. ఉప్మా చేద్దాం అనుకున్నా, ఇంకా ఉప్మా వద్దులే అని చెప్పేసి సేమియా చేస్తున్నానండి. చూడండి, ఇవి ఇలా ఇలా వేగిన తర్వాత సేమియాలో వేసేసుకుంటే చాలు, సేమియా కూడా రెడీ అయిపోయిద్ది. ఈరోజు కొంచెం వంట తొందరగానే అయిపోతుందిలేండి. అదే వేరే దోశ లేకపోతే ఇడ్లీని అనుకో చట్నీ చేసే పని ఉంటుంది కదా, ఇంకా ఓన్లీ సేమియానే కాబట్టి చాలా తొందరగా అయిపోయింది. చూడండి, చూస్తేనే చాలా బాగుంది కదండి. ఇంకా కాకరకాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం వేసేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా. ఇలా మనం కాకరకాయ కర్రీలో అల్లం వేయాల్సిన అవసరం ఉండదండి. అల్లం ఇంకా ఓన్లీ వెల్లుల్లి ఒక్కటే వేసుకోండి, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుంటే చాలు. అలానే నేను కూర ఉడుకుతూ ఉంది, పిల్లలు కూడా ఇంకా వేడివేడిగా ఉంది కదండి సేమియా, అలా అని చెప్పేసి కొంతసేపు ఆగానులేండి. ఇంకా పచ్చిమిర్చి ఉన్నవి వీటిని తొడాలు తీసేసి పెట్టేసుకుందాంలే అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. టైం కూడా ఉందిలేండి పిల్లలకి ఇంకా స్కూల్కి. పిల్లలు వెళ్ళే ముందు తింటారులే అని చెప్పేసి ఇంకా కొంతసేపు అలా ఉంచేసానులేండి సేమియా. ఇంక ఈ లోపు అయితే వీళ్ళకి స్నాక్స్ లాగా యాపిల్ కట్ చేస్తున్నా. యాపిల్ నేను అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి, అందువల్ల ఏమో కానండి ఇప్పుడు కట్ చేసేటప్పుడు బాగానే ఉంది కానండి, పిల్లలకి పెట్టేటప్పుడు అయితే కొంచెం బ్లాక్గా ఇంకా బాగాలేదులేండి. ఇంకా అలా అని చెప్పేసి వాటిని పక్కన పెట్టేసి కమలాకాయలు ఉంటే వాటిని పెట్టాను మళ్ళీ. చూడండి, కూర కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చూడండి, పిల్లలు ఉండంగానే ఈరోజు పని అంతా కంప్లీట్ అయిపోయిందిలేండి. సేమియా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుందండి. అసలుకి ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా సేమియాలో. కూర కూడా బాగుందిలేండి. ఇంకా పిల్లలకి బాక్సులు పెడదామని చెప్పేసి ఈడ పెట్టేసే. పిల్లలు నేను బాక్స్ పెట్టేలోపు పిల్లలు ఈ సేమియా తినేసేస్తారు, ఇంకా పని కూడా అయిపోయిందండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా బట్టలు అనేది స్టార్ట్ చేసేసాను.
బట్టలు ఉతకాలన్నా అంట్లు కడగాలన్నా చాలా పెద్ద పని అండి. అంట్లు అంటే ఏముందిలే కానండి, బట్టలు ఉతకాలంటేనే చాలా కష్టం. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తలే కానీ ఎప్పుడైనా పిల్లలకి హాలిడే ఇచ్చినప్పుడు లేకపోతే
పిల్లలకి స్కూల్ లేనప్పుడే ఎక్కువ శాతం అయితే ఉతకనులేండి. ఎందుకంటే పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఇంకా పిల్లలతోనే సరిపోయిద్ది, ఇంకా వంటే సరిపోయిద్ది కదా, అలా అని చెప్పేసి ఉతకను. ఇంకా బట్టలు కూడా ఉతికేసేసిన తర్వాత ఇంకా బట్టలు ఉతకడం కూడా అయిపోయిందిలేండి. జాడిచ్చేస్తున్నా. గోడ మీద నీళ్ళు పోసి కడిగేసేసి ఇంక ఇలా జాడిచ్చినవన్నీ గోడ మీద వేస్తానండి. వా ఇట్లా వేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి కదా, తర్వాతకైతే ఆరేస్తానండి. ఇలా జీన్స్ ప్యాంట్లు ఇలాంటివి పిండాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదా, టీషర్ట్లు అలాంటివి. ఇంకా అవైతే ఇలా నీళ్ళు కారుతాయి అని చెప్పేసి గోడ మీద వేసేసాను. ఈరోజైతే ఉదయం ఆరింటి కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయ్యిందండి పని. ఇంకా అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.